హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకి బేగం బజార్లో ఒక హోల్సేల్ షాప్ ఉందండి. అంటే varalakshmi వ్రతంకి సంబంధించిన A to Z items అన్నీ దొరుకుతాయన్నమాట. స్టార్టింగ్ ఫ్రమ్ faces, అంటే అమ్మవారి roopu అంటాం కదండి. అమ్మవారి roopu నుండి స్టార్ట్ చేస్తే అమ్మవారి కిరీటాలు, తర్వాత కొప్పులు, తర్వాత అమ్మవారికి ఐడల్కి బాడీ ఉంటుంది కదండి, శారీ కట్టేసి రెడీగా అది, ఇంకా రెడీమేడ్ అమ్మవారు కంప్లీట్ టోటల్ సెట్, తర్వాత లోటస్ ఫ్లవర్ ఏదైతే మనం అమ్మవారిని కూర్చోబెడతామో అలా, ఈ crowns ఏవైతే ఉంటాయో వాటిలలో నార్మల్ గోల్డెన్లో ఉన్నాయండి, కంప్లీట్ స్టోన్స్లో హెవీగా కూడా ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా అమ్మవారికి కావాల్సిన జ్యువెలరీ, తర్వాత jada, పూల jada వేస్తాం కదా అలాంటివి, అమ్మవారి రూపుల్లో కూడా చాలా రకాలు, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. That wholesaleprices అన్నమాట. మీ అందరికీ తెలిసిందే కదా, begumbajar అంటే కంప్లీట్ హోల్సేల్ షాప్సే ఉంటాయండి అక్కడ. చాలామంది అక్కడ నుంచి తీసుకొచ్చే వేరే షాప్స్లలో రీటైల్కి సేల్ చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఏంటంటే అమ్మవారి roopu ఎల్లో కలర్ faces చూశారు కదండి, స్టార్టింగ్ ఫ్రమ్ 260 రూపీస్ అనమాట. అంతా కంప్లీట్గా డెకరేట్ చేసి ఉంటుంది. ఆ డెకరేషన్ అంతా ఏంటంటే అమ్మవారి రూపుకి చేసిన దాన్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ దానికి సైజ్, అమ్మవారి roopu సైజుని బట్టి కూడా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. స్టార్టింగ్ ఫ్రమ్ 260 రూపీస్ అండి, మనకి అప్ టు 1000, 1200 అలా కూడా ఉన్నాయన్నమాట. మంచి మంచి రూపులు ఉన్నాయండి. ఆ రూపులకి crowns అనేవి పెట్టి ఉన్నాయి. కొన్నింటికి కొప్పుల్లాగా, కొన్నింటికి ఏంటంటే prabhala అంటాం కదా, అది కూడా పెట్టేసి స్టోన్స్లలో ఉన్నాయి, నార్మల్లలో ఉన్నాయి, అలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా చూడొచ్చు. ఈ స్టోన్స్ crowns వచ్చేసి ఇందులో సైజెస్ బట్టి దాని వెరైటీని బట్టి ఉందండి ప్రైస్. అప్ టు 4000, 5000 రూపీస్ వరకు కూడా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి వచ్చేసి. అండ్ అమ్మవారి పాదాలు, చేతులు కూడా సెట్ లాగా దొరుకుతాయండి, లేదు అంటే సపరేట్గా కూడా దొరుకుతాయి అన్నమాట.
స్టార్టింగ్ ఫ్రమ్ 200 అలా చిన్నవి స్టార్ట్ చేస్తే మనకి పెద్ద సైజ్ వచ్చేసి 830 రూపీస్ అలా చెప్పారండి. ఆ మధ్యలో మనకి చాలా సైజెస్ ఉంటాయి. లేదు మనకి సపరేట్గా హ్యాండ్స్ కావాలంటే హ్యాండ్స్ ఇస్తారు, లెగ్స్ కావాలంటే లెగ్స్ కూడా ఇస్తారనమాట. అండ్ ఇవి అమ్మవారికి పెట్టే భుజాలు అండి. టూ సైడ్స్ పెడతారు కదా డెకరేటివ్ పర్పస్, అవి స్టార్టింగ్ ఫ్రమ్ 480 రూపీస్ నుంచి ఉన్నాయండి. అందులో కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయన్నమాట. ఇవేనండి నేను చెప్పినవి. సపరేట్ హ్యాండ్స్, లెగ్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటాయండి. మనము అమ్మవారిని తీసుకోవాలంటే ఫేస్ అదంతా సపరేట్గా తీసుకొని ఇలా ఆల్రెడీ డెకరేట్ చేసి పెట్టిన అమ్మవారి బాడీ అనేది తీసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూసారు కదా, పైన మనం కలశం పెట్టి అమ్మవారి రూపు పెట్టుకునే విధంగా ఉంది. అది మనమే పెట్టుకోవచ్చు సపరేట్గా. అమ్మవారి బాడీ మాత్రం ఇలా కొనుక్కోవచ్చు అనమాట. ఇందులో మనకి వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సైజెస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఈ అమ్మవారి idols వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ 480 నుంచి స్టార్ట్ చేస్తే బిగ్ సైజ్ వచ్చేసి 1680 వరకు ఉన్నాయండి. అంటే వాటి మధ్యలో సైజెస్ని బట్టి ప్రైజెస్ అన్నమాట. ఇది చూసారా, మంచి పర్పుల్ కలర్ అన్నమాట, భలే ఉంది. ఇలానే కాకుండా మెరూన్లో ఉన్నాయి, గ్రీన్లో ఉన్నాయి, పింక్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ లోటస్ ఫ్లవర్ వచ్చేసి ఇది చాలా పెద్ద సైజ్ అండి, అంటే మీడియం సైజ్ అని చెప్పారు. దీనికంటే చిన్నది ఉంటుందంట అండ్ దీనికంటే పెద్దది కూడా ఉంటుందంట. లోటస్ ఫ్లవర్ వచ్చేసి 1460 చెప్పారండి. ఇక్కడ చూపిస్తున్న అమ్మవారి idols వచ్చేసి వీళ్ళు డెకరేట్ చేసి పెట్టారండి. అంటే కంప్లీట్ సెట్ లాగా కాదంట ఇది. మనకి ఇక్కడ చూపిస్తున్న అమ్మవారి ఫేస్ ఉంది చూసారా, అది 4000 చేంజ్ అలా చెప్పారండి. అంటే అది డిఫరెంట్ టైప్ ఆఫ్ faces అన్నమాట. ఈ మధ్య లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నాయి యాక్చువల్గా, బట్ అవి ఇప్పుడు స్టాక్ లేదని చెప్పారండి. వస్తుందో లేదో తెలియదు. ఈ లోటస్ ఫ్లవర్ అయితే వచ్చేసి 1460. ఇది మీడియం సైజ్ అండి. ఇందులో ఏంటంటే మనం అమ్మవారిని డెకరేట్ చేసి పెట్టొచ్చు, లేదంటే రెడీమేడ్ అమ్మవారిని తీసుకుంటాం కదా, అన్నీ అలంకరించి ఉన్నవి, అలా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్నవన్నీ అమ్మవారి రూపులండి. అమ్మవారి రూపులు కూడా మనకి జర్మన్ సిల్వర్లో కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. అవి ప్రైజెస్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 800,000 రూపీస్ వరకు కూడా ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూసారండి, అమ్మవారి idols అన్నీ కంప్లీట్గా డెకరేట్ చేసి డైరెక్ట్గా పూజలో పెట్టుకునేలాగా ఉన్నాయన్నమాట. అంటే అమ్మవారి roopu పెట్టి తర్వాత జ్యువెలరీ, పూల jada ఇవన్నీ వేసి రెడీగా ఉన్నారనమాట. ఏంటంటే మనము డైరెక్ట్గా varalakshmivratham రోజు డైరెక్ట్గా మనము పూజలో కూర్చోబెట్టి పూజ చేసుకోవచ్చు, అలా కూడా ఉన్నాయన్నమాట. ఈ అమ్మవారి సెట్ ప్రైస్ వచ్చేసి 1500 అండి. ఇది చిన్న సైజ్ అనమాట. ఇందులో మనకి సైజ్ పెరిగితే కాస్ట్ కూడా పెరుగుతుంది. బట్ నేను చూసినప్పుడైతే ప్రజెంట్ స్టాక్ ఇవి అవైలబుల్ ఉన్నాయి, చిన్న సైజులో కంప్లీట్ సెట్ లాగా అనమాట. అండ్ ఇవే కాకుండా అమ్మవారి బాడీ ఉంటుంది కదండి, మనం ఏదైతే కంప్లీట్గా శారీ డ్రేపింగ్ అంతా చేసి హ్యాండ్స్ లెగ్స్ పెట్టేసి ఉంటాయి కదా, అందులో పెద్ద సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి అన్నిటికంటే పెద్ద సైజ్ అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి మనకి 1680 ఉందండి. 1680 అనేది లాస్ట్ అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్న అమ్మవారి భుజాలు స్మాల్ వచ్చేసి 480 రూపీస్ అండి. మీడియం వచ్చేసి మనకి 580 రూపీస్ అనమాట. ఈ రెండు సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. పెద్ద సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ నేను కరెక్ట్గా కనుక్కోలేదు. అండ్ ఇవన్నీ వచ్చేసి అమ్మవారికి వేసే పూల జడలు, వేణీలు ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మనం ఒకవేళ మనమే శారీ డ్రేపింగ్ చేసుకుంటే కనుక అమ్మవారికి పూల జడలు వేయడానికి కూడా ఇక్కడ స్టాక్ అనేది చాలా అవైలబుల్ ఉంది. ఇవన్నీ వచ్చేసి crowns అండి. మనము అమ్మవారి roopu తీసుకొని క్రౌన్ కూడా పెట్టేలాగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవి చెప్పాను కదండి 4000, 3000, 2000స్లో కూడా ఉన్నాయన్నమాట. అంటే వాటిని సైజుని బట్టి. అండ్ ఇవి వచ్చేసి అమ్మవారి కొప్పులండి. ఇది ప్రైస్ వచ్చేసి 600 చేంజ్ అలా చెప్పారండి. సారీ 960 రూపీస్ అనమాట. అది బిగ్ సైజ్. అండ్ ఇందులో అన్నిటికంటే స్మాల్ సైజ్ది వచ్చేసి కొప్పు మనకి 280 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయంట. సో దాని డిజైన్ని బట్టి సైజ్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. అన్నిటికంటే బిగ్ సైజ్ 960 అయితే చెప్పారు ఇందాక అది. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కొప్పులు కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి అమ్మవారికి మనము తీసుకునే బాడీ మోడల్స్ అనమాట. ఇందులో మనకి స్మాల్ సైజ్ వచ్చేసి 490 రూపీస్ ఉంది. Next size 760 rupees, next size 860 rupees and 1080 rupees. అన్నిటికంటే పెద్ద సైజు ఇందాక చూపించాను కదండి, అది వచ్చేసి 1680 రూపీస్ అనమాట. సో మనం ఇలా బాడీ కావాలంటే బాడీ తీసుకొని మనమే కలశం పెట్టి అమ్మవారి roopu పెట్టుకొని పూజ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. వీటిలో కలర్స్ ఆప్షన్ కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. Pink, maroon, red, green, mustard colour, ఇంకా పర్పుల్ అని అలా చాలా కలర్స్ ఉన్నాయండి. మనకి ఎలాంటిది కావాలంటే అలాంటిది తీసుకునేలాగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ crowns కలెక్షన్ అయితే చూసారు కదండి, ఎంత బాగుందో. మనకి జనరల్గా టెంపుల్స్లో అమ్మవారికి పెట్టే crowns లాగా ఉన్నాయన్నమాట. crowns కలెక్షన్ అయితే చాలా వెరైటీ ఉందండి. ఒక crowns అనే కాదండి, ఇక్కడ మనకి ఏంటంటే అమ్మవారికి అలంకరించడానికి హారాలు సెట్ లాగా కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వెళ్తే ఏంటంటే మనం varalakshmivratham పూజ రోజు అమ్మవారికి కావాల్సిన A to Z items దొరుకుతాయండి. అమ్మవారి roopu దొరుకుతుంది, తర్వాత మనము రెడీమేడ్గా శారీ డ్రేపింగ్ చేసిన అమ్మవారి బాడీ దొరుకుతుంది, ఐడల్ అంటాం కదా. అండ్ దాంతోపాటు crowns దొరుకుతాయి, prabhala అంటాం అవి దొరుకుతాయి, జ్యువెలరీ దొరుకుతుంది, అమ్మవారికి ముక్కు పుడక, తర్వాత jada, ఇలా అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అమ్మవారి భుజాలు, అమ్మవారికి వేయాల్సిన నగలు, జ్యువెలరీ అంతా ఉంటాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి స్టీల్ స్టాండ్స్ లాగా అండి. మనం ఏంటంటే కొబ్బరికాయ పెడతాం కదా, సో కొబ్బరికాయకి కుచ్చి కొబ్బరికాయ పైన పెట్టేసి మనము ఏదైనా పూలు పెట్టడానికి కానివ్వండి, ఇంకా ఏదైనా అమ్మవారిని డెకరేట్ చేయడానికి ఇవి యూస్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి అమ్మవారి ముక్కు పుడక అండి. ఇది 60 రూపీస్ అలా ఉన్నట్టుంది. ఇందులో సైజెస్ ఉన్నాయి, తర్వాత వైట్ కలర్లో ఉన్నాయి, మల్టీ కలర్లో ఉన్నాయి, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. సో మనకు కావాల్సిన అమ్మవారి పూజలో మనం పెట్టాల్సిన అన్ని ఐటమ్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయండి. సో ఇది షాప్ పేరు చెప్పలేదు కదండి, ఇది వచ్చేసి వేదాంత్ అన్నమాట. ఈ షాప్ వచ్చేసి మనకి బేగం బజార్ సర్కిల్ ఉంటుంది కదండి, అంటే ఉస్మానియా హాస్పిటల్ తర్వాత యాక్చువల్ బేగంబజార్ సర్కిల్ ఉంటుందండి. సో ఆ సర్కిల్ నుంచి మనము స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో థర్డ్ ఆర్ ఫోర్త్ షాప్ అనుకుంటా అండి. మనకి కిందనే ఇలా idols పెట్టి పెడతారు. సో పైకి వెళ్ళాలన్నమాట, గల్లీలాగా ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. పైకి వెళ్తే మనకి కలెక్షన్ అంతా దొరుకుతుందండి. మీరు గూగుల్లో వేదాంత్ షాప్ అని కొడితే కూడా వేదాంత్ ఫ్యాషన్ జ్యువెలరీ అని మీకు గూగుల్లో కూడా వస్తుందన్నమాట. లొకేషన్ కానివ్వండి, కాంటాక్ట్ నెంబర్ కానివ్వండి. సో మీరు అలా కూడా షాప్కి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. సో సండేస్ నాకు తెలిసి క్లోజ్ ఉంటుందేమో అండి, ఎగ్జాక్ట్గా తెలీదు, కనుక్కొని వెళ్ళడం బెటర్. బట్ వర్కింగ్ డేస్ అన్ని డేస్లలో ఓపెన్ ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ varalakshmivratham కాబట్టి ఈ స్టాక్ అంతా ఉందండి, చాలా స్టాక్ ఉంది వాళ్ళ దగ్గర. మనం ఏది కావాలంటే అది కూడా వాళ్ళు ఇవ్వడానికి, ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉంటారనమాట. సో మీరు ఒకవేళ హోల్సేల్ ప్రైజెస్కే మీకు varalakshmi అమ్మవారికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కావాలి అంటే ఒకసారి అయితే ఈ షాప్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు కావాల్సినవన్నీ A to Z ఒకే ప్లేస్లో దొరుకుతాయన్నమాట. సో మంచి వీడియో మీకు ఇచ్చాను, మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చానని అనుకుంటున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ varalakshmivratham కాబట్టి మనం ఇప్పుడంతా అమ్మవారి కోసం ఏం తీసుకోవాలి, ఏంటి జ్యువెలరీ, తర్వాత అమ్మవారి రూపులు, పూల జడలు, అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేయడానికి శారీస్, ఇవన్నీ పర్చేస్ చేస్తూ ఉంటాం కదా. సో మీకు అన్నీ కలిపి ఒకే దగ్గర వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా అన్నీ ఒకే దగ్గర ఈ షాప్లో ఉంటాయండి. మీరు బేగం బజార్కి వెళ్ళగలిగితే కనుక ఈ షాప్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి ప్రైజెస్లో మంచి క్వాలిటీలో లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.